రసరాజు, ఈ రసరాజు గారిని గురించి నేను ఇప్పుడు ఆయన అక్కడ ఉంటాడు, ఇలా రాస్తాడు, ఇవి వ్రాశాడు, ఆయన సినీ కవి, ఆయన ఫలానా శాఖలో ఉద్యోగం చేశాడు అని మీకు నేను చెప్పాల్సిన పని లేదు. నా ఉద్దేశంలో ప్రాచీనుల యొక్క లేదా నవీనులలో అగ్రగణ్యులైనటువంటి జాషువా, తుమ్మల, రాయప్రోలు ఇత్యాదులు, ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అదిగో అటువంటి బాణీని హస్తగతం చేసుకున్నటువంటి మహాకవుల కోవకు చెందినవాడు రసరాజు గారు. ఆయనంటే నాకు వల్లమాలిన అభిమానం, నేనంటే ఆయనకు ఇంకా వల్లమాలిన అభిమానం. ఈ పద్యాలు ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చాయట. నేను అమెరికాలో ఉన్నా కాబట్టి నాకు ఇక్కడంతా జ్యోతి లేదు, ఏమీ లేదు, ఏదో లేవడం వాకింగ్ చేయడం సరిపోతున్నది. 5 పద్యాలు పంపాడు. నిజానికి 5 పద్యాలు ఇండియా వెళ్ళిన తర్వాత ఈ నెలాఖరికి వెళ్తున్నాను, 4 నెలలైంది వచ్చి. అసలు పద్యాన్ని పద్యంలాగా రాయటం ఎంత కష్టమో పాడటం కూడా అంతే కష్టం అండి బాబు. దానికి ఓ ధర్మం ఉంది, దానికి ఓ వేగం ఉంది, దానికి ఓ రాగం ఉంది, అసలు దానికి ఓ యోగం ఉంది. సరే, మరీ నేను పచ్చిగా మాట్లాడితే బాగుండదేమో, మరి ఎందుకన్నానంటే మాట అదొక రోగంలాగా పరిణమించింది. పద్యం అనగానే అసలు ఏం రాశాడు, ఏం చెప్పాడు కవి? సరే, ఎక్కువ చెబుతున్నాను, పాఠం కదా, అలవాటైంది. నేను అంటున్నాడు 1 2 3 4 5 పద్యాల్లో నాకు ఎందుకో 4వ పద్యం పాడాలనిపిస్తున్నది.
మానితమై ప్రజాభ్యుదయ మానసమై, మానితమై ప్రజాభ్యుదయ మానసమై భవదీయ లేఖిని గానము మేలుకొల్పే తెలగాణము నెల్లా. మానితమై ప్రజాభ్యుదయ మానసమై భవదీయ లేఖిని గానము మేలుకొల్పే తెలగాణము నెల్ల కవిత్వమెన్నడుగాని సమాజ సేవ దిశగా పయనింపవలెన్.
అది that is Rasaraju. ఏదో పద్యం రాయడం, ఏదో పద్యం పాడటం కాదు. చూడండి, మూడో నెలలు ఎట్లా బిగించేశాడు.
మానితమై ప్రజాభ్యుదయ మానసమై భవదీయ లేఖిని గానము మేలుకొల్పే తెలగాణము నెల్ల కవిత్వమెన్నడుగాని సమాజ సేవ దిశగా పయనింపవలెన్. తెలుంగులాస్థాన కవి, తెలుంగులాస్థాన కవి నమస్సులివే దాశరథి. దాశరథి కవితా పయోనిధి. ఆ ఆ ఆ ఆ
దాశరథి గారు వస్తున్నది. రసరాజు గారు, మీకు పాద నమస్కారాలండి. ఇండియా వచ్చిన తర్వాత మా బ్రహ్మానందం గారు ఉండాలి పక్కన కీబోర్డు. మరి కీబోర్డు లేకుండా ఏదో కొంచెం పండాను కాబట్టి, నేను కూడా ఈ విద్యలో పండిపోయినాను కాబట్టి శృతి పక్కన వాయిద్యం లేకపోయినా నేను పాడాను అనకూడదు, మీ రచన పాడించింది అయ్యా. ఇట్లా మన ఇద్దరం ఒకళ్ళనొకళ్ళు ఓడుకుంటే కొంతమందికి అదోలా అనిపించవచ్చు. నమస్కారములతో భవదీయుడు డాక్టర్ అక్కిరాజు సుందర రామకృష్ణ.